అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel.
उनकी सरकार थी, उन्होंने कहा था कि देश की संपत्ति पर पहला अधिकार मुसलमानों का है।
మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి కొన్ని వ్యాఖ్యలపై తారస్థాయి వివాదం కొనసాగుతోంది. అసలు మోదీ గారు ఏమన్నారు? నిజంగానే అనకూడని మాటలు ఏమైనా అన్నారా? మత విద్వేషాలను కలిగించి రెచ్చగొట్టే మాటలు ఏమైనా అన్నారా? ఆయన మాటలపై ప్రతిపక్షాలు ఏమంటున్నాయి అనే మొదలైన వివరాలని మనం ఈ వీడియోలో చూద్దాం. ప్రధాని మోడీ గారు అద్భుతమైన వక్త. తన మాటలతో సభను మాటిమాటికి చప్పట్లతో మారుమోగేలా చేయగలరు. స్పీచ్ ఇస్తున్నప్పుడు సందిగ్ధపడటం, సంయమనం కోల్పోవటం, ఒకటికి బదులు మరొకటి మాట్లాడి నవ్వుల పాలవటం హండ్రెడ్ పర్సెంట్ జరగదు. అలా నవ్వుల పాలయ్యేలా ప్రత్యర్థి వర్గంలోని నాయకుడు మాట్లాడాల్సిందే తప్ప ఆయన మాట్లాడరు. అలాంటిది ఈరోజు ఆయన మాట్లాడిన మాటలు తీవ్ర అభ్యంతరకరంగా ఉన్నాయి అంటూ ఎలక్షన్ కోడ్ అమలులో ఉన్న సమయంలో ప్రధాని మాట్లాడిన ఈ మాటలపై ఈసీఐ చర్య తీసుకోవాలి అంటూ congress డిమాండ్ కూడా చేసింది. సోషల్ మీడియా మొత్తం ఇందుకు సంబంధించిన పోస్టులతో నిండిపోయింది. ఇది ఎక్కడ మొదలయ్యింది అంటే అలీఘర్లో జరిగిన ఒక బహిరంగ సభలో ప్రధాని మోడీ గారు మాట్లాడుతూ, గతసారి నేను అలీఘర్కి వచ్చినప్పుడు బంధుప్రీతి, అవినీతి మరియు సమాజ్వాదీ పార్టీ కాంగ్రెస్ల బుజ్జగింపుల ఫ్యాక్టరీలకు తాళాలు వేయాలని మీ అందరినీ అభ్యర్థించాను. ఆప్నే ఐసా మజ్బూత్ తాలా లగాయా కి దోనో షహజాదా కో ఆజ్ తక్ ఇస్కి చాబీ నహీ మిల్ రహీ. అంటే అలీఘర్ ఎంపీ ఎలక్షన్స్ని రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన రెండు ఎలక్షన్స్లో కూడా bjp గెలుచుకుంది. మోడీ గారు అలా మాట్లాడతారు. రెండు వేల పద్నాలుగులో నేను మిమ్ములను ఎస్పీ కాంగ్రెస్లను ఓడించి bjp ని గెలిపించమని కోరాను. మీరు అలాగే చేశారు. ఓటమి పాలైన వారికి మళ్లీ గెలిచే కీ ఇప్పటికీ దొరకడం లేదు అంటూ ఇటు ప్రేక్షకులను కొనియాడారు. అవే మాటలతో ప్రత్యర్థులను ఘోరంగా వెటకారం కూడా చేశారు. ఆయన ఇలా మాట్లాడతారు. తర్వాత ఆయన తన స్పీచ్ను కొనసాగిస్తూ, ముస్లింలను చేరదీస్తూ congress, ఎస్పీ వంటి పార్టీలు ఎప్పుడూ బుజ్జగింపు రాజకీయాలు చేస్తూ ఉంటాయి. అంతేగాని ఆ మైనారిటీల యొక్క రాజకీయ, సామాజిక మరియు ఆర్థిక అభ్యున్నతి కోసం ఎప్పుడూ ఏమీ చేయలేదు అన్నారు. అంటే ముస్లింలకు ఏదో దోచిపెట్టినట్టు మాటలు చెప్తారు ఈ congress అండ్ ఎస్పీ లాంటి పార్టీలు. కానీ అదంతా ఉత్త ట్రాష్, వారికి చేసింది ఏమీ ఉండదు అన్నారు. మరి నేను పస్మాండ ముస్లింల దుస్థితిని గురించి చర్చించినప్పుడు ఇన్కే బాల్ ఖడే హో జాతే హై క్యూంకి ఊపర్కే లోగోనే మలాయి ఖాయా హై. పాస్మాండ ముస్లింలను గురించి వారు పట్టించుకోనే లేదు. వారిని అదే స్థితిలో జీవించేలాగా ఉంచారు. ఈ ప్రాంతంలో ట్రిపుల్ తలాక్ వల్ల చాలామంది జీవితాలు నాశనమయ్యాయి. త్రిపుల్ తలాక్ వల్ల కేవలం కుమార్తెలే కాదు, వారి తండ్రి, సోదరుడు మరియు కుటుంబం అందరూ ఇబ్బంది పడ్డారు. మరి ఇప్పుడు ఇప్పుడు మోదీ త్రిపుల్ తలాక్కి వ్యతిరేకంగా చట్టం చేయడం వల్ల వారి జీవితాలు నిలబడ్డాయి అన్నారు. ఇంకా భారతీయ ముస్లింలకు హాజీ యాత్ర కోటాను పెంచాను, వీసా నిబంధనలను కూడా సవరించాను అన్నారు. అంతకుముందు హాజ్ కోటా కారణంగా చాలా గొడవలు జరిగేవి మరియు లంచాలు కూడా వాటి కోసం చాలా నడిచేవి. ఉన్నత స్థాయి వ్యక్తులు మాత్రమే వెళ్ళగలిగేవారు. భారతదేశం యొక్క హజ్ కోటాను పెంచమని నేను సౌదీ అరేబియా క్రౌన్ ప్రిన్స్ని అభ్యర్థించాను. అందువల్ల ఈరోజు భారతదేశం యొక్క హజ్ కోటా పెరగడమే కాకుండా వీసా నిబంధనలు కూడా సవరించారు. ఇంతకు క్రితం మన ముస్లిం తల్లులు మరియు సోదరీమణులు ఒంటరిగా హజ్కు వెళ్ళగలిగేవారు కాదు. ఈ విషయంగా మా ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. మహిళలు ఒంటరిగా వెళ్ళడానికి అనుమతించింది. హజ్కు వెళ్లాలనుకునే వారి కోరిక నెరవేరేలా ఈ విధంగా చేశాం. ఇందుకు వారి ఆశీస్సులు కూడా నాకు ఉంటాయి అన్నారు. ఇక్కడ దాకా ఆయన మాటల్లో ఎక్కడా ముస్లిం వ్యతిరేకత, మత విద్వేషం కూడా లేదు. దీని తర్వాత మాట్లాడిన ఆయన మాటల పట్లనే ప్రతిపక్షాలు కాంగ్రెస్ అండ్ ఇండి కూటమి క్లెయిమ్ చేస్తున్నాయి. ఈసీఐకి చర్య తీసుకోవాలంటూ తన మాటలను ఉపసంహరించుకోవాలంటూ హంగామా చేస్తున్నాయి. అయితే ఆయన ఇంకా ఏమన్నారంటే, నేను ఈ దేశ ప్రజలను హెచ్చరించాలనుకుంటున్నాను. కాంగ్రెస్ అండ్ ఇండి కూటమికి మీ సంపాదన పైన మరియు మీ ఆస్తులపైన కన్నుంది. కాంగ్రెస్కు చెందిన షెహజాదా అంటే rahul gandhi అని అర్థం, కాంగ్రెస్కు చెందిన షెహజాదా తమ ప్రభుత్వం గాని అధికారంలోకి వస్తే ఎవరు ఎంత సంపాదిస్తారో, ఎవరికి ఎన్ని ఆస్తులు ఉన్నాయో, ఎవరి తల్లిదండ్రులు సోదరీమణుల వద్ద ఎంత బంగారం ఉందో అనే విషయంగా విచారణ చేయబడదాం అన్నారు. కానీ ఇది స్త్రీధనం, ఇది పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. దీనిని చట్టం కూడా రక్షిస్తుంది. ఇప్పుడు వీరి చూపులు మహిళల మంగళసూత్రం పైన కూడా పడింది. వీరు అంటే rahul gandhi అండ్ ఇండి కూటమి అని మోదీ గారి ఉద్దేశం. వారి ఉద్దేశం తల్లుల మరియు సోదరీమణుల బంగారాన్ని దొంగిలించడం. మీకు మీ గ్రామంలో మీకు ఒక పాత ఇల్లు, పూర్వీకులు నిర్మించిన ఇల్లు ఉంటే, ఇది కాక మీ పిల్లల కోసం నగరంలో ఒక ప్లాట్ గాని కొనుగోలు చేసి ఉంటే ఈ రెండింట్లో ఒకటి తీసేసుకుంటారు. ఇది వీరి ఆలోచన. ఇప్పటికే దేశాన్ని వీరు చాలా నాశనం చేశారు. ఇలా భూములను ఆక్రమించే ఆలోచన కమ్యూనిస్టులది. ఇదే విధానాన్ని కాంగ్రెస్ పార్టీ తాను అధికారంలోకి వస్తే అమలు చేస్తాను అంటోంది అన్నారు. అయితే rahul gandhi అంతకు క్రితం శనివారం రోజు కాంగ్రెస్ను గాని గెలిపిస్తే ముందుగా ఎవరి వద్ద ఎంత సంపద ఉంది అనే దానిపై సర్వేను నిర్వహించి తిరిగి వాటిని అందరికీ సమానంగా పంపిణీ చేస్తాం అన్నారు. మరి రాహుల్ గారివి, సోనియా గాంధీ గారివి, ప్రియాంక వాద్రా గారివి, మల్లికార్జున్ ఖర్గే గారివి, తమిళనాడులోని స్టాలిన్ గారివి, బెంగాలులోని మమతా గారివి, వీరి డబుల్ డబుల్ ఆస్తులన్నింటినీ ఇప్పుడే పంచవచ్చు కదా. ఈ ఎన్నికలకు చాలా పెద్ద ఆదర్శంగా ఉండేది. కానీ ఆయన గెలిస్తే గనక ప్రజల సొమ్ములు ప్రజలకే రివర్స్లో పంచుతారట. ఎంత పనికిరాని పసలేని ఆలోచన. ఇది సాధ్యం అయ్యేదేనా? దీనినే వెటకారం చేశారు మోడీ గారు. ఇక్కడి దాకా కూడా ఆయన మాటల్లో మతానికి ప్రాధాన్యత రాలేదు. పైగా ముస్లింలకు కూడా నేను మేలే చేశాను, వారి ఆశీస్సులు కూడా నాకు ఉంటాయి అనే అన్నారు. అయితే ఆదివారం రోజున ఆయన రాజస్థాన్లోని బన్స్వారాలో జరిగిన ర్యాలీలో మాట్లాడిన మాటలు మాత్రం కాంట్రవర్సీ అయ్యాయి. ఆయన ఇక్కడ ఏమన్నారంటే, నా తల్లులారా, నా సోదరీమణులారా, ఈ అర్బన్ నక్సల్ మైండ్ సెట్ గలవారు వారు మీ మంగళసూత్రాన్ని కూడా వదిలిపెట్టరు. వారు ఆ స్థాయికి వెళ్ళగలరు. కాంగ్రెస్ మేనిఫెస్టోలో అమ్మా నాన్నలు అక్కా చెల్లెళ్ల వద్ద ఉన్న బంగారాన్ని లెక్కించి దాని గురించి పూర్తి సమాచారం తెలుసుకుని ఆ ఆస్తిని మిగతా వారికి పంచుతారట. ఎవరికి పంచుతారు? దేశ హక్కులపై మొదటి హక్కు ముస్లింలకే అని ఆనాడే manmohan singh ప్రభుత్వం చెప్పింది కదా అన్నారు. అంటే అర్థం, మొదటి హక్కు ముస్లింలకే చెందుతుంది అన్నప్పుడు మీ బంగారం వారికే పంచుతుంది కాంగ్రెస్ అని చెప్పారు అని అర్థం. ఇది సంగతి. దీనిపైన మత సమూహాల మధ్య ద్వేషాన్ని కలిగించే మాటలు ఇవి అంటూ కాంగ్రెస్ అండ్ ఎన్డీ కూటమి నాయకులు ఒంటికాలుపై లేస్తున్నారు. దేశంలో నిరుద్యోగం అండ్ ద్రవ్యోల్బణం పెరిగిపోవడం గురించి తప్పించుకునేందుకు, సమస్యల నుండి దారి మళ్లించేందుకు ఇలాంటి టెక్నిక్లను ప్రదర్శిస్తాడు మోడీ అని రాహుల్ గారు అన్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో జరగాల్సిన జనాభా గణన ఎందుకు చేయలేదు అని జైరాం రమేష్ గారు అన్నారు. ముస్లింలకు ప్రజల ఆస్తులను కాంగ్రెస్ పంచుతుంది అన్న మోదీ గారి మాటలపైన చర్య తీసుకోవాలి అని కపిల్ సిబాల్ సిబిఐకి కంప్లైంట్ చేశారు. కాంగ్రెస్ మేనిఫెస్టోలో ముస్లిం, హిందూ అనే పదాలు లేవు అంటూ మేనిఫెస్టోలో ఇవి లేవు అని చూపించడానికి నాకు ప్రధాని అపాయింట్మెంట్ కావాలి అంటూ లేచారు మల్లికార్జున్ ఖర్గే గారు. ఇంకా ఇలాగే తేజస్వి యాదవ్ లాంటి వారు కూడా తమ వంతుగా మోడీ గారి ఈ మాటలని తీవ్రంగా విమర్శించారు. అయితే ఇంతకీ మోడీ గారు అన్నట్టుగా మాజీ ప్రధాని manmohan singh గారు నిజంగానే మొట్టమొదటి హక్కు ముస్లింలది అని అన్నారా అని పాత రికార్డులు చూస్తే డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఆరులో మన్మోహన్ గారు మాట్లాడిన ఒక వీడియో కనబడుతుంది. అందులో ఆయన ఏమన్నారంటే, మేము చేయవలసినది ఉంటుంది, మైనారిటీలు, ప్రత్యేకించి ముస్లిం మైనారిటీలు అభివృద్ధి ఫలాలను సమానంగా పంచుకునే అధికారం కల్పించేలా వినూత్న ప్రణాళికలను రూపొందించండి. వారు వనరులపై మొదటి హక్కును కలిగి ఉండాలి. అలా manmohan singh గారు మాట్లాడిన వీడియో క్లిప్ కూడా ఇచ్చాను, మీరు చూడండి.
We will have to devise innovative plans to ensure that minorities, particularly the Muslim minority, are empowered to share equitably in the fruits of development. They must, they must have the first claim on our resources.
ఇంత నానా యాగీ చేస్తున్నారు కదా congress వారు. మోడీ గారు ఊరకే గాలి మాటలేమీ విసరలేదు కదా. పది సంవత్సరాలు పీఎంగా పనిచేసిన manmohan singh గారు స్వయంగా చెప్పిన మాటలే కదా అవి. నూట నలభై కోట్ల మందిలో పదహారు శాతం మందికి మొదటి హక్కు ఉండేలా ప్రణాళికలను రూపొందించాలి అన్నది manmohan singh గారే కదా. manmohan singh గారన్న ఆ మాటలని ప్రధాని అవుదాము అని కలలుగంటున్న రాహుల్ గారి ప్రజల సంపదను లెక్కించి అందరికీ రివర్సులో పంచుదాం అన్న మాటలను కలిపి ప్రధాని మోడీ గారు చెప్పారు. ఇందులో మత విద్వేషం ఎక్కడుంది? congress ప్రణాళికలు ఎలా ఉంటాయో చెప్పారు ఆయన. ఇలాంటి పనికిమాలిన ప్రణాళికల వల్లే అరవై ఏళ్ల కంటే ఎక్కువ కాలం తామే రూల్ చేసినా దేశం ఇలా మిగిలిపోయింది అని ఆయన ఉద్దేశం. congress ను ఆయన టార్గెట్ చేశారు తప్ప మతాన్ని ఎక్కడ చేసినట్టుగా ఉంది ఉంది అంటూ మీరు విద్వేషాన్ని కలిగిస్తున్నారు తప్ప. అందుకే మొదటే ఆయన హాజీ యాత్ర, ట్రిపుల్ తలాక్, వారి ఆశీస్సులు నాపై ఉంటాయి అంటూ చెప్పారు కూడా. మత విద్వేషపు మాటలు ఇందులో లేవు అనే విధంగా. ఫ్రెండ్స్, మరి ఇది విన్న తర్వాత మీకేమనిపిస్తుంది? ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.